Hello friends, welcome back to our channel. Bus స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ట్రాఫిక్ సిగ్నళ్లు, గుళ్ళు ఇలాంటి ప్రదేశాల్లో మనకు నిత్యం భిక్షాటన చేసేవారు కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళను చూడగానే ఎవరికైనా సాధారణంగా జాలేస్తుంటుంది. సరైన తిండి, బట్టలు లేవని తోచినంత దానం చేస్తుంటారు. అయితే చిల్లరే కదా, దానం చేస్తాద్దాం అని అనుకుంటాం. కానీ ఆ చిల్లరతో కోట్లు కూడబెట్టిన వారున్నారంటే అతిశయోక్తి కాదేమో. వారి సంపదన సాఫ్ట్వేర్ ఉద్యోగి కంటే ఎక్కువగా కూడా ఉండొచ్చు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉండొచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ లో లక్షల్లో ఉండొచ్చు. ఇలాంటి కోవకే చెందుతాడు భరత్ జైన్ అనే బిచ్చగాడు. కాదు కాదు, బిచ్చగాళ్లలో కోటీశ్వరుడు. అంతేకాదండోయ్, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడు ఇతనే. అదేంటి షాక్ తిన్నారా? బిచ్చగాడేంటి, కోటీశ్వరుడేంటి అనుకుంటున్నారా? అతని కథే మనం ఇప్పుడు తెలుసుకుందాం. భరత్ జైన్ ప్రస్తుతం వరల్డ్ రిచెస్ట్ బెగ్గర్, అంటే ప్రపంచంలోనే ఎక్కువ సంపాదించే బిచ్చగాడు. ముంబై వీధుల్లో భిక్షాటన చేస్తూ కోట్లు గడిస్తున్నాడు. కోట్లకు కోట్లు సంపాదించిన ఇప్పటికీ యాచక వృత్తిని మాత్రం విడిచిపెట్టలేదు. తొలుత కుటుంబ పరిస్థితుల దృష్ట్యా భరత్ జైన్ తన చదువు కొనసాగించలేకపోయాడు. ఆర్థికంగా కుదురుకోనప్పటికీ వివాహం కూడా చేసుకున్నాడు. ఇతనికి భార్య, ఇద్దరు కుమారులు, తండ్రి, సోదరుడు కూడా ఇతరితోనే కలిసి ఉంటున్నారు. అయితే కాలం మారింది, అతడి పరిస్థితులు కూడా మారిపోయాయి. భరత్ జైన్ తన పిల్లల్ని మాత్రం చక్కగా చదివించాడు. ఇక ముంబైకి చెందిన ఈ బిచ్చగాడి నికర సంపద ప్రస్తుతం సుమారు 7.5 కోట్లు ఉంటుంది. భిక్షాటనతోనే నెలకు 60 నుంచి 75 వేల రూపాయల వరకు సంపాదిస్తాడట. ఇది ఎందరో సాఫ్ట్వేర్ ఉద్యోగుల జీతం కంటే ఎక్కువే ఉంటుందని చెప్పొచ్చు. భరత్ జైన్ ఆస్తుల విషయానికి వస్తే ముంబైలో 1.2 కోట్ల విలువ చేసే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. రియల్ ఎస్టేట్ లోకి కూడా ప్రవేశించాడు. ఠానేలోని తనకు ఉన్న 2 షాపుల ద్వారానే నెలకు 30,000 వరకు ఆదాయం వస్తోంది. తన కుటుంబంతో కలిసి పరేల్లోని 1 BHK duplex లో నివాసం ఉంటున్నాడు. పిల్లలు కాన్వెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఇక తన కుటుంబంలోని మిగతా వారు స్టేషనరీ హౌస్ నిర్వహిస్తూ ఆర్జిస్తున్నారు. అయితే జైన్ ఎక్కడ పడితే అక్కడ భిక్షాటన చేయడు. ప్రముఖ పర్యాటక ప్రదేశాలైన ఛత్రపతి శివాజీ టెర్మినస్ లేదా ఆజాద్ మైదాన్ వంటి చోటే కనిపిస్తాడు. ఇప్పుడు తన దగ్గర ఇంత సంపద ఉన్నప్పటికీ భిక్షాటన చేయడం మాత్రం మానలేదు. కుటుంబ సభ్యులు అడుక్కోవడం మానేయమని చెప్పిన భరత్ జైన్ ఆ సలహాను విస్మరిస్తూనే వచ్చాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.